గ్రామాల్లో ఏ దళితుల మీద కుల వివక్షణ జరుగుతుందంట. ఆహా, చాలా కాలానికి దళితులు గుర్తొచ్చారు జగన్ గారికి. ఎస్సీ దళితుల మీటింగ్లో పెడతా ఉన్నారు, వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు అందట్లేదట. ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ మీరు చేసింది ఏంటి జగన్ గారు మీ పాలనలో? మీ పాలనలో ఎంతమంది దళితులు చనిపోయారు? డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగాడని చెప్పి అతన్ని క్రూరంగా హింసించి మీ పాలనలో చంపేశారు. మాస్క్ పెట్టుకోలేదని లాకప్ డెత్ చేశారు కిరణ్ కుమార్ని చీరాల్లో. ఇంకా పోలీసులు కేజీహెచ్ దగ్గర అమ్మాయి దగ్గర పాస్ లేదని చెప్పి ఎంత దారుణంగా కొట్టారో అన్నది అన్ని టీవీల్లోనూ వచ్చింది. అబ్దుల్ సత్తార్ని సిఐ హింసించి ఆత్మహత్యలు చేసుకునేలాగా చేస్తే, నువ్వు చచ్చిపోయినా నీ కుటుంబాన్ని వదిలిపెట్టను అన్న మాటతో నంద్యాలలో కుటుంబంతో సహితంగా అబ్దుల్ సత్తార్ ఆత్మహత్య చేసుకున్న ట్రైన్ కింద పడి. ఎంతమంది అమ్మాయిలు అనంతపూర్లో స్నేహలత ఎంతో కాలంగా పోలీస్ ప్రొటెక్షన్ అడిగినా ఇవ్వకపోతే అదే మనుషులు రెండుసార్లు ఇంటి మీద దాడి చేసినా కానీ తర్వాత అమ్మాయి బ్యాంకు ఉద్యోగం చేసుకుంటుంది. ఆ స్నేహలతని అనంతపురంలో ఆ అమ్మాయిని చంపేశారు. ఇంకా ఈ రకంగా చూస్తుంటే ఎంతమంది హత్యలకు గురయ్యారో అన్నది మీకు తెలుసు. ఎప్పుడన్నా ఒక్క హత్య గురించి కానీ దళితులు చేసిన హత్యల గురించి మాట్లాడారా మీరు? మీరు వచ్చి రాగానే అసైన్ భూములు, దళితులకు చెందిన అసైన్ భూముల్ని ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఒక స్పెషల్ ఐఏఎస్ ఆఫీసర్ని పలే దీనికి ఎక్కడెక్కడ ఏ ఏ భూములు ఉన్నాయని చెప్పి సెంటు, అర సెంటు, మూడు సెంటు, నాలుగు సెంట్లు ఇందిరమ్మ ఇచ్చిన స్థలాలను కూడా దళితుల దగ్గర నుంచి లాక్కున్నారు. ఒకదానికన్నా కాంపెన్సేషన్ చేశారా? మీరు ఇప్పుడు దళితుల గురించి, కుల వివక్ష గురించి మాట్లాడడానికి మీకు ఏమైనా హక్కు ఉందా మీ పార్టీకి? అసలు దళితుల గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. అమాయకులు దళితులు మిమ్మల్ని చాలా నమ్ముకుని వాళ్ళు చేస్తే వాళ్ళకి మీరు చేసింది ఏంటో చెప్పనా? ఇంతకుముందు మా ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇరవై ఐదు స్కీములు మీరు రద్దు చేశారు. మేము సబ్ ప్లాన్ తీసుకొచ్చి దళితులకే ఖర్చు పెట్టాలంటే ఆ సబ్ ప్లాన్ని దళితులకు ఖర్చు పెట్టకుండా జనరల్ బడ్జెట్లో ఉన్న ప్రోగ్రామ్స్ ఖర్చు పెట్టి అదే సబ్ ప్లాన్ నిధులకి ఖర్చు పెట్టినట్టు చూపించారు. ఎంత దగ అంటే జనరల్ బడ్జెట్లో కేటాయించిన సొమ్ముల్ని ఎస్సీ సబ్ ప్లాన్ నుంచి తీసుకుని వెళ్ళి జనరల్ బడ్జెట్లో ఖర్చు ఖర్చు పెట్టారు. ఇది నిజంగా చూస్తే అక్రమం, అన్యాయం. తర్వాత ఎస్సీ కార్పొరేషన్ నుంచి వచ్చే నిధుల్ని ఆపేశారు, కంప్లీట్గా ఆపేశారు. ఒక్క లోన్ కూడా మీ హయాంలో, మీ ఐదు సంవత్సరాల హయాంలో ఒక్క లోన్ కూడా ఇవ్వలేదు. భూమి కొనుగోలు పథకం ఇంతకుముందు ఉండేది మా కాంగ్రెస్ టైంలో, భూమి లేని వాళ్ళకి భూమి కొనుగోలు పథకం ఉండేది, దాన్ని కూడా రద్దు చేశారు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ అని కాంగ్రెస్ పెట్టింది. కాంగ్రెస్ పెట్టిన బెస్ట్ అవైలబుల్ స్కీమ్ని మీరు తీసేశారు, కంప్లీట్గా ఎత్తేసారు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అంటే ప్రతి జిల్లాలోనూ ఒక ఐదు వందల మందిని మా వివిధ స్కూల్స్కి పంపించి వాళ్ళకి సంబంధించిన ఫీజుల్ని, హాస్టల్ ఫీజు తర్వాత స్కూల్ ఫీజు కూడా గవర్నమెంటే కట్టి చదివించేది ఇంటర్మీడియట్ వరకు. ఇంటర్మీడియట్లో కార్పొరేటు కాలేజెస్లో చదివించేది. దానికి డెబ్బై వేలు కట్టేవారు. డెబ్బై వేలు డెబ్బై వేలు నూట నలభై వేలు రెండు సంవత్సరాలు కలిపి కట్టేవారు బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్లో. అది కూడా మీ టైంలో ఎత్తేసారు. అన్నిటికన్నా దారుణ, కులాంత వివాహాలని ప్రోత్సహించాలి, కులాన్ని సమాజం నుంచి వేరు చేయాలి. అందుగురించి కులాంతర వివాహాలు మనం ప్రోత్సహించాలి. అటువంటి కులాంతర వివాహాలు చదువుకుంటే మనం బెనిఫిట్స్ ఇచ్చేవాళ్ళం మా టైంలో, కాంగ్రెస్ టైంలో. మీరు దాన్ని కూడా రద్దు చేశారు. కులాంతర వివాహాల్లో ప్రోత్సాహం, జాబ్స్లో కూడా వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వమని, తర్వాత వాళ్ళకి లక్ష రూపాయలు మూడు లక్షల వరకు ఇచ్చేది కాంగ్రెస్ టైంలో, కిరణ్ కుమార్ రెడ్డి టైంలో. దాన్ని కూడా మీరు రద్దు చేశారు. National Scheduled Caste Development Finance Corporation, దాని నుంచి అంతకుముందు గవర్నమెంట్లో కార్లు వచ్చినాయి, మా కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా కార్లు ఇచ్చారు. దాన్ని కూడా మీరు అసలు మొత్తం ఎన్ఎస్డిసిని తీసేశారు. అంబేద్కర్ విదేశీ విద్యానం విధానం, దాన్ని అంబేద్కర్ పేరు తీసి నిజంగా ఎవడన్నా బుద్ధున్నవాడు ఎవడన్నా ఆయన పేరు పెట్టుకుంటారండి? ఆయన పేరు తీసి జగన్ విద్యా పథకం, విదేశీ విద్యా పథకం అని తమరు పెట్టుకున్నారు. మీరు అసలు దళితుల గురించి మాట్లాడడానికి మీకు ఏమన్నా హక్కు ఉందా?
ఇంతకుముందు స్టడీ లీవు ఇంతకుముందు స్టడీ లీవ్ పెట్టుకుంటే వాళ్ళకి ఇన్సెంటివ్స్ వచ్చి స్టడీ లీవ్కి సంబంధించిన అలవెన్సెస్ కూడా ఇచ్చేవారు, దాన్ని కూడా తీసేశారు. తర్వాత ఐఏఎస్ కోచింగ్స్ ఇచ్చే సెంటర్ని, ఏపీ స్టడీ సర్కిల్ని వీళ్ళు ఎందుకు చదువుకోవాలని చెప్పేసి అలాగా దాన్ని కూడా తీసేశారు. బుక్ బ్యాంక్స్ ఇంతకుముందు మెడికల్ కాలేజ్కి, ఇంజనీరింగ్ కాలేజ్కి, అట్లాగే లాయర్స్కి ఫస్ట్ లాయర్స్ ప్రాక్టీస్ మొదలుపెట్టిన వాళ్ళకి బుక్ బ్యాంక్ స్కీమ్ అని ఎస్సీస్కి ఖచ్చితంగా మీకు బుక్ బ్యాంక్ స్కీము అమలు పరిచేది కాంగ్రెస్ గవర్నమెంట్, దాన్ని తీశారు. ఇంకా ఎస్సీ ఎస్టీ అసైన్డ్ ల్యాండ్ నేను ఇందాకే చెప్పాను, అన్నింటినీ స్వాధీనం చేసుకున్నారు. ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన అంటే ఎస్సీ జనాభా ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉంటే దా ఆ గ్రామాల అభివృద్ధి గురించి కేంద్ర